తాత ఆస్తి మనవాళ్ళకి వర్తించదు మనవాడాలకి వర్తించదు అని చెప్తూ ఉంటారు లేదంటే భర్త ఆస్తి భార్యకి చెల్లదు అని చెప్తూ ఉంటారు అసలు ఎవరికి చెల్లుతుంది అంటే ఆస్తి ఎవరికి వెళ్తుంది మరి ఫస్ట్ నా సంగతి పక్కన పెట్టండి మన సుప్రీం కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది తెలుసా మీ మీద సేల్ డీడ్ అయినంత మాత్రాన మీరు అబ్బో ఆ ఆస్తికి హక్కుదారులు ఏం కాదని చెప్పించింది తెలుసా మీకు మనవనికి వర్తించదు మనవనికి రాదు మనవరాలకు రాదు భార్యకి రాదు అని నేను చెప్తున్నా కదా సుప్రీం కోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది మీ మీద సేల్ డీడ్ అయినంత మాత్రాన మీరు హక్కుదారులేం కాదు ఆస్తికి అని రిటర్న్ ఎవరికి ఉంటే వెళ్తుంది అంటారా అదే అదే చెప్తున్నాను నేను ఏంటంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే ఏంటంటే ఆస్తికి సంబంధించిన విషయాలు అనేటివి ఎప్పుడు ఆల్వేస్ కన్ఫ్యూజన్ ఉంటాయి చాలా మంది ఓకే భార్యకు భర్త ఆస్తి మీద హక్కు ఉండదు కట్ చేస్తే మనవన్లకు మనకు తాత ఆస్తి మీద వాట అంటారు కానీ అది అది రియల్స్ దాంట్లో జరుగుతుంది అది ఓకే సో ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఇంకో ఆడపిల్లలకు ఆస్తి వస్తుందా రాదా తల్లిదండ్రులు ఆస్తు అనేది కూడా ఒక దానిపైన కూడా చాలా రూమర్స్ ఉన్నాయి దాన్ని ఒక్కొక్కదాన్ని క్లారిఫై చేసుకుంటూ వస్తే ఏంటి అంటే ఏంటంటే మనం ఆస్తి అనే పదానికి వచ్చినప్పుడు ఆస్తి సంపాదించిన విధానాన్ని బట్టి హక్కులు వస్తాయి ఆస్తిని ఎట్లా సంపాదించినవు అంటే వారసత్వంగా వారసత్వంగా సంపాదించినవా లేకపోతే కష్టార్థంగా సంపాదించినవా దాని మీదనే ఆస్తి హక్కులు ఇతర కుటుంబ సభ్యులకు వర్తిస్తాయి రెండోది ఆస్తి మారే విధానాన్ని బట్టి హక్కులు వస్తాయి ఆస్తి మారే విధానం అంటే ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫరింగ్ విధానాన్ని బట్టి అక్కడొస్తాయి ఓకే సో ఉంటేనే అప్పుడు అది ఎంత పూర్వకాలంలో ఉన్న దాని ప్రకారం చట్టాల మీద అవగాహన లేక నాకు అందులో వాటా వస్తుంది ఇందులో వాటా వస్తుంది అని తిరుగుతుంటారు ఓకే వెన్ ఇట్ కమ్స్ టు ద ప్రాక్టికాలిటీ మనం ప్రాక్టికల్గా కూర్చున్నప్పుడు దాంట్లో చూడాలి మనం దాంట్లో వృత్తేనే ఇప్పుడు అందరూ ఏమంటారు తెలుసా తాత ఆస్తిలో మననికా వాటా అంటారు లేకపోతే మనవరాలకు వాటా అంటారు అసలు తాతకి ఎంత ఆస్తుంది అసలు అది ఎట్లా మారింది ఏ నుంచి మారింది అసలు మారటానికి కారణాలు ఏంటి తెలవకుండా వాళ్ళు సింపుల్ గా అనేస్తుంటారు కష్టపడి సంపాదించాలనుకున్నాడు ఒక్కసారి ఒక వ్యక్తి తన జీవిత కాలంలో కష్టపడి సంపాదించిన హక్కు ఆస్తి మీద అతనికి హక్కు ఉంటుంది అది హండ్రెడ్ పర్సెంట్ కాదు మనం నైన్టీ పర్సెంట్ హక్కు ఉంటుంది అంటే ఆ ఆస్తులను డిస్పోజ్ చేసేటప్పుడు కొన్ని బాధ్యతలు తీర్చాల్సిన అవసరం ఉంటది ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు అతడు కష్టపడి సంపాదించుకున్నాడు తర్వాత ఒక ఇల్లు సంపాదించుకున్నా అనుకుందాం ఆ ఇల్లు అమ్మేస్తా అంటే కుదరదు ఆ ఇల్లు అమ్మే ముందు అతని మీద ఉన్న డిపెండెన్స్కి ఎంతో కొంత ఆశ్రయం కల్పించి మీ తర్వాత ఏమేమి చేసుకోవచ్చు ఓకే ఇప్పుడు అతనికి ఆ ఇంట్లో ఉన్న భార్య ఉంటుంది అనుకో నేను ఇల్లు అమ్మేస్తా అంటే కాదు నువ్వు ఇల్లు అమ్మేస్తే మాకు సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది నువ్వు ఇల్లు అమ్ముకో నేను ఎవడే వద్దన్నాడు కాకపోతే భార్య గనికెళ్ళి అప్లై చేసుకుంటే భార్య రైట్స్ కూడా పరిగణలోకి తీసుకుంటది కోర్టు మా నా కష్టాజితం అని చెప్పి ఇష్టం నాటి చేస్తున్నాడు అండి మరి నాకు నా నా జీవితం ఎట్లా అని చెప్తే ఇప్పుడు ఆయన కష్టంలో కూడా ఏమో కష్టం ఉంది కదా కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించాలి కాబట్టి జనరల్ రూల్ ఏముంటది అంటే ఏంటంటే కష్టపడి సంపాదించినది సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఏమైనా చేసుకుంటా అంటారు నువ్వు ఏమేమి చేసుకో కానీ చేసుకునే ముందు ఆ డిపెండెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత న్యాయం చేసి చేసుకో అని చెప్తాం అన్మ్యారీడ్ డాక్టర్ ఉంది అనుకో సపోజ్ అన్మ్యారేడ్ డాక్టర్ ఉంటే నేను నాకు కష్టపడి సంపాదించుకున్నా నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే కుదరదు వర్కౌట్ కాదు సోషల్ పరంగా కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి యూనిట్ టు ఫిల్ఫిల్ ఇట్ ఆ అమ్మాయికి సంబంధించి ఆ పెళ్లి ఖర్చుకు సంబంధించి నీ స్తో తగ్గట్టు లేకపోతే నీ కమ్యూనిటీకి తగ్గట్టు ఎంతో కొంత ఖర్చులు తీసి నెక్స్ట్ యూ క్యాన్ ఎంజాయ్ యువర్ ప్రాపర్టీ అని చెప్తాం జనరల్గా ఎప్పుడు కూడా సో ఆస్తుల విషయానికి వస్తే మీరు అన్నట్టు అదే చెప్తున్నారు ఇప్పుడు చాలా కన్ఫ్యూజన్ ఉంటాయి తల్లి ఆస్తులు ఉంటాయి అది ఎవరికి వస్తా అంటారు భార్య మీద ఉన్నప్పుడు చనిపోతే ఎవరికి వస్తా అంటారు ఇప్పుడు భార్యకు హక్కు లేదంటాం కానీ భర్త చనిపోతే మళ్ళీ భార్యకు హక్కు వచ్చేస్తుంది ఆస్తి రైట్స్ మారుతుంటాయి ఒక వ్యక్తి బతుకున్నప్పుడు ఒక ఉంటది ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఒక ఉంటది సో అక్కడ డాక్యుమెంట్ బట్టి కూడా మారుతుంటాయి ముందే మారుంటాయి ఇంకా చాలా నానుడు ఏంటంటే ఇప్పుడు ఆడపిల్లలు కూడా సమాన హక్కులు ఉన్నాయి అనే దాని మీద కూడా చాలా మంది క్లారిటీ లేదు ఓకే ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న సమాజంలో ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ద సిచ్యువేషన్ దే మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ తండ్రి ఆస్తులో కానీ తల్లి ఆస్తులో కానీ ఆడపిల్లలకు కూడా సమాన హక్కు ఉంది ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం సమాన హక్కు ఉంది అది క్లైమ్ చేసుకోవచ్చు అక్కడ పరిస్థితిని బట్టి ఓకే సో ఎప్పుడైనా కూడా ఏంటంటే కొన్ని మనం బేసిక్ లైన్ చెప్పగలుగుతాం ఇది లేదు ఉంది అని కానీ ప్రతిదీ మళ్ళీ కేసు టు కేసు వచ్చేస్తారు ఎప్పుడైనా ఒక ఆస్తికి సంబంధించిన విషయం మీద క్లారిటీ రావాలి అంటే డెఫినెట్లీ ఒక మంచి అడ్వకేట్ సంప్రదించి దానిపైన క్లారిటీ తీసుకుంటే ఆ వ్యక్తికి సంబంధించి క్లియర్ అయిపోతాయి ఓకే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అండి ఒక మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు చనిపోయారు ఇద్దరు ఉన్నారు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళకి పిల్లలు అలాంటప్పుడు వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక గార్డియన్ కంపల్సరీ ఎవరో ఒకరు రావాల్సి ఉంటుంది చూసుకుంటారు ఆస్తులు బాగా ఉన్నప్పుడు అప్పుడు ఆ ఆస్తి ఇప్పుడు పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు గార్డియన్ చూసుకుంటాడా లేదంటే ఈ పిల్లలకి మాత్రమే హక్కు ఉంటుందా అందులోనూ ఇప్పుడు మరి అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉన్నారు అబ్బాయికి ఇద్దరికి సమానంగా వర్తిస్తుందా లేదంటే ఫుల్ షేర్ అనేది అబ్బాయికే వెళ్తుందా మీకు గార్డియన్ అనే పదంలోనే ఉంది గార్డియన్ అనే పదం పుట్టిందే గాడు నుంచి అంటే ఏంది అంటే ఒక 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 విషయాన్ని కాపలా ప్రొటెక్ట్ చేయటము కాపలా కాసే వ్యక్తిని మనం అంటాం మనం సో గార్డెన్ అంటే ఏంది ఇక్కడ ఇప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయారు చనిపోయే తల్లిదండ్రులకు ఆస్తుంది వాళ్ళకి మైనర్స్ ఉన్నారనుకోండి ఆల్వేస్ వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సమానంగా వచ్చేస్తుంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరున్నా కూడా సమానంగా వచ్చేస్తుంది మైనర్ అయితే మైనర్ కాకున్నా కూడా సమానంగా వస్తుంది కాకపోతే మైనర్ విషయంలో ఏంటి అంటే నువ్వు మీరు అన్నట్టు మీరు మైనర్కి అమ్ముకునే రైట్స్ ఉండవు కాబట్టి మైనర్ ప్రాపర్టీని మైనర్ పేరు మీద ఉన్న ప్రాపర్టీని కాపాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళు మేజర్ అయ్యేంత వరకు మీరు అన్నట్టు ఒక గార్డియన్ పెట్టుకొని వాళ్ళకి సంబంధించిన గార్డియన్ పెట్టుకొని ఆ గార్డియన్ సంరక్షణలో ఆస్తులు అనేది వాళ్ళకి మేజర్ అయ్యేంతసేపు కాపాడుకోవచ్చు ఇది జనరల్ జరుగుతుంది అమ్ముకునే అవకాశం ఉంటుందా బిఫోర్ మైనర్ విషయంలో ఎప్పుడైనా చాలా గుర్తుపెట్టుకోండి మైనర్ పేరు మీద ఉన్నది ఏది కూడా అమ్మడానికి వీల్లేదు ఒకవేళ ఏదన్నా అమ్మాల్సిన పరిస్థితి కనుక ఏర్పడితే డెఫినెట్లీ కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకొని అమ్మాలి డైరెక్ట్ అమ్మనిక లేదు నువ్వు డైరెక్ట్ అంత ఇన్వాలిడ్ అది నువ్వు మైనర్ తీసుకెళ్లి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఇన్వాలిడ్ అది మైనర్ అమ్మనికి లేదు మైనర్ ఈజ్ ఆల్వేస్ ఏ బెనిఫిషియరీ బెనిఫిషియరీ అంటే ఏంటంటే ఆయనకు లాభాలే తప్ప లాస్లు ఆయన బెనిఫిషరీ నువ్వు ఎప్పుడైనా సరే మైనర్ పేరు మీద ప్రాపర్టీ కొనొద్దు మైనర్ పేరు మీద ఉన్న దాని మీద అగ్రిమెంట్ కూడా చేసుకోవద్దు సో మైనర్ కి సంబంధించిన ప్రాపర్టీ అమ్మాలంటే కోర్టు కోర్టుకుంటే కొంతమంది ఏంటంటే తమ పిల్లలకి అంటే డబుల్ మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్ పేర్లు మార్పించడం అవసరమా అని చెప్పేసి డైరెక్ట్ వాళ్ళ పిల్లలపైనే వాళ్ళు ప్రాపర్టీ రాసేస్తూ ఉంటారు కొన్న కొత్త ప్రాపర్టీస్ ని అలాంటప్పుడు వాళ్ళు ఒకవేళ మైనర్ అయితే అలా కొనడానికి మైనర్ అయితే మైనర్ అయితే కొనచ్చు అదే చెప్తున్నా మైనర్ పేరు మీద కొనొచ్చు అమ్మనికి లేదు ఇప్పుడు ఒక వ్యక్తి తన మైనర్ పిల్లల పేరు మీద ఒక అసెట్ కొనచ్చు ఒక బిల్డింగ్ కొనొచ్చు ఒక ప్లాట్ ఫ్లాట్ అన్ని కొనొచ్చు కానీ అమ్ముకోని లేదు మేజర్ లేదు సో అమ్ముకోవాలంటే మళ్ళీ ఏం చేయాలా కోర్టుకి వెళ్ళి ఇప్పుడు సపోజ్ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం ఖరాబ్ అయింది లేకపోతే హైయర్ స్టడీస్ కి పైసలు లేవు ఏదన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకొని అమ్మాలి అప్పుడు కోర్టు కూడా ఏం చేస్తుంది ఇప్పుడు ప్రాపర్టీ వాల్యూ ఆయనకు ఆరోగ్యం ఖరాబ్ అయింది సపోజ్ చెప్తున్నా ఆరోగ్యం ఖరాబ్ అయింది హాస్పిటల్ ఖర్చు ఒక పదిహేను లక్షలు ఉంది అసెట్ వాల్యూ యాభై లక్షలు ఉంది అనుకో ఆస్తి అమ్మి పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకొని ముప్పై లక్షలు మళ్ళీ మైనర్ పేరు డిపార్డ్ చేయమని చెప్పి చేస్తేనే పర్మిషన్ ఇస్తుంది అంటే ఇట్లాంటి కండిషన్స్ పెట్టి కోర్టు ఎప్పుడు ప్రొడక్ట్ చేస్తుంది అన్నట్టు దానిపైన సూపర్ అండి